ఓకే, ఈరోజు ఇక్కడ ఇల్లు లేని మరొక నిరుపేద అభాగ్యురాలు కోసం మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాము. ఆ, నీ మాటలో చెప్పండి, మీకు ఏ సమస్య ఉంది ప్రస్తుతం? చెప్పు చెప్పు.
ఇల్లు లేదు, మాకు స్థలం లేదు, ఆయన పరిస్థితి బాగలేదు, మాకు ఏది లేదు, రేషన్ కార్డు లేదు, ఏది లేదు.
ఉమ్. రేషన్ రేషన్ కార్డు. ఉమ్.
ఎవరిదో స్థలంలో వేసుకున్నాం. వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోమంటే అప్పుడు వెళ్ళిపోవాలా.
ఉమ్.
మాకు ఏది లేదు, భూమి లేదు.
ఉమ్.
ఒక వంద గజాలు ఇచ్చినా మాకు చాలు, నేను గుడి చేసుకుని ఉంటాం.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు
పద్ పద్నాలుగు సంవత్సరాలు. రేషన్ కార్డు కూడా లేదు.
లేదు, ఏది లేదు.
ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
నలుగురు.
ఏది లేదు. ఆయనకు కాలు చేతులు పడిపోయినాయి, పని చేసిన కూడా ఎవరు లేరు.
ఉమ్.
నేను ఒకదాన్ని పోయి సార్.
నువ్వు పని చేసి సాదుతున్నావు పిల్లల్ని. పిల్లలు మిగతా ముగ్గురు పిల్లలు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి.
ఇద్దరు వాళ్ళ మా అమ్మకాడ ఒక్కడు ఉండు.
ఆ.
ఏది లేదు. ఒక వంద గజాలు ఇచ్చినా చేసుకుంటాం.
మీరు ఆ, ఏం కోరుకుంటారు? నీకు ఒక వంద గజాలు జాగిప్పిస్తే ఇల్లు గుడిసె ఇల్లు ఇలాంటి గుడిసె వేసుకొని ఉంటా అంటున్నావు.
ఇది ఉంటాం, అలా ఉంటాం. ఏది లేదు మాకు, గుడిసె లేదు, ఓ ఇల్లు స్థలం లేదు, ఏది లేదు.
ప్రభుత్వం ఓకే, ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి.
ఓకే. చూసారా మమ్మల్ని నిరుపేదలు ఎలా ఉన్నారు? చూసినట్టయితే ఎక్కడ చూసినా ఇల్లు లేవు.